మరణమంచున మహాభారతం, వీరులు లేని కథ. ఒకటే ఒక్క మాటలో మహాభారతాన్ని చెప్పాలంటే అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప ఇక్కడ హీరోలు, విలన్లు, పవిత్రులు లేరు. బహుశా ఇంతకన్నా గొప్పగా ఒక్క వాక్యంలో మనం చెప్పలేమేమో. మహాభారతం పూర్తయ్యేసరికి మనమంతా నేర్చుకునే అత్యంత గొప్ప జీవన సత్యం ఏంటంటే, ఈ లోకంలో మంచివాడు చెడ్డవాడు అనేవాడే ఉండడు. కేవలం మంచి పరిస్థితులు, చెడ్డ పరిస్థితులు మాత్రమే ఉంటాయని. ఆ సత్యం ఎలా ఆవిష్కృతమైందో వినండి. పూర్వం వేదాలన్నీ ఒకే గ్రంథంగా ఉండేవి. వాటిని 4 భాగాలుగా విభజించిన వాడు కృష్ణ ద్వైపాయనుడైన వ్యాసుడు. అందుకే ఆయన వేదవ్యాసుడయ్యారు. వేదాలను విభజించిన తర్వాత ఒకరోజు వ్యాసుడు ధ్యానంలో ఉండగా ఆయన మనసుకు ఒక భయంకరమైన దృశ్యం తట్టింది. భవిష్యత్తులో జరగబోయే ఒక మహా వినాశనాన్ని సూచించే ఆ విజువల్స్ ఆయనను తీవ్రంగా కలవరపరిచాయి. వెంటనే ఉలిక్కిపడి తపశ్శక్తితో భవిష్యత్తులోకి దృష్టి సారించారు. తీరా చూస్తే ఆయన ఒక పెద్ద యుద్ధభూమి మధ్యలో ఉన్నారు. ఎటు చూసినా కత్తుల శబ్దాలు, ఆకాశం నిండా బాణాలు, నేలంతా రక్తంతో నిండిపోయింది. ఆకాశంలో దద్దరిల్లేలా బాంబులు, అంటే వ్యాస మహర్షి భావనలో అణుబాంబులు పేలుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. మరణమంటే ఇదేనా అనిపించేంత ఘోరంగా ఉంది ఆ దృశ్యం. ఆయన చూస్తున్న ఈ యుద్ధం చరిత్రలో ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు, ఇకపైన చూడలేము. కనుచూపు మేరంతా యుద్ధమే. ఆ సైన్యం ఎంతంటే అక్షౌహిణుల లెక్కల్లో లక్షల ఏనుగులు, రథాలు, గుర్రాలు, సైనికులు. ఈ యుద్ధం పూర్తయ్యేసరికి మానవజాతే అంతరించిపోతుందేమో అన్నంత దారుణంగా ఉంది ఆ ఘోరం. దానిని మించిన ఆశ్చర్యం ఏమిటంటే ఆ భయంకరమైన యుద్ధం జరుగుతోంది వ్యాసుడి యొక్క వారసుల వల్ల. నేను బ్రహ్మచారిని కదా, నాకు వారసులేమిటి అని ఆశ్చర్యపోయారు వ్యాసుడు. అసలు ఏం జరగబోతోందో వివరంగా అంతా కథగా రాయాలనుకున్నారు. కానీ తాను స్వయంగా జరగబోయే కథని వీక్షించి దాన్ని అక్షరం తప్పకుండా చెప్పాలంటే దాన్ని వ్రాసేందుకు వేరొకరు కావాలి. తాను చెబుతున్న వేగానికి సరిగ్గా అనుగుణంగా వ్రాయగలిగిన సమర్థుడు కావాలి. ముల్లోకాల్లో అంత సామర్థ్యం ఉన్న వ్యక్తి ఒక్కరే కనిపించారు. ఆయనే విఘ్నేశ్వరుడు, లార్డ్ గణేష్. వెంటనే తన తపశ్శక్తితో విఘ్నేశ్వరుణ్ణి పిలిచి, గణేశ, నేను ఇప్పుడు కాలంలో ప్రయాణించి భవిష్యత్తులోకి వెళ్లి అక్కడ జరగబోయే ప్రతి సన్నివేశాన్ని నీకు చాలా వివరంగా చెప్తాను. నేను చెప్పేదంతా అర్థం చేసుకుని అక్షర రూపంలో రాయాలి అని కోరారు. గణేశుడు అందుకు అంగీకరించారు. కానీ ఒక షరతు పెట్టారు. వ్యాసముని, మీరు వ్రాయడం ఆపకుండా ఎడతెరిపి లేకుండా నిరంతరం చెబుతుండాలి. మీరు ఎక్కడ ఆగిపోతే నేను వ్రాయడం ఆపివేస్తాను. దానికి వ్యాసుడు కూడా మరొక షరతు పెట్టారు. వినాయక, మీరు నేను చెప్పే ప్రతి శ్లోకాన్ని, ప్రతి వాక్యాన్ని అర్థం చేసుకుని మాత్రమే వ్రాయాలి. అర్థం చేసుకోకుండా వ్రాయకూడదు. ఇద్దరూ అంగీకరించారు. వ్యాసుడు కథ చెప్పడం మొదలు పెట్టగానే ఈ కథ ప్రతీప మహారాజుతో మొదలవుతుంది అని ప్రారంభించారు. ప్రతీప మహారాజుకి ముగ్గురు మగపిల్లలు. ఒకటి దేవాపి. చిన్నప్పుడే రాజ్యంపై మోహం లేక ధర్మాన్ని తెలుసుకోవడానికి హిమాలయాలకి వెళ్లిపోయాడు. పురాణాల ప్రకారం ఆయన చిరంజీవి, కలియుగం అంతం వరకు ఉంటారు. 2 బాలిక. తను చిన్నప్పుడే రాజ్యం వదిలి మేనమామ రాజ్యమైన బాహలిక దేశంలో పెరిగాడు. 3 శాంతనుడు, చివరివాడు, ముఖ్యమైనవాడు. ఈయన ప్రతీపుడి కుమారుడు. ఒకరోజు ప్రతీపుడు గంగానది ఒడ్డున ధ్యానంలో ఉండగా గంగా అనే అందమైన స్త్రీ ఆయన వద్దకు వచ్చి ఆమె వచ్చి ఆయన కుడి తొడపై కూర్చుంది. కళ్ళు తెరిచి చూసిన ప్రతీపుడు ఆమెను చూసి, అమ్మా, నువ్వు తెలుసో తెలియకో నా కుడి తొడపై కూర్చున్నావు. మగవాడి ఎడమ తొడ స్థానం భార్యకి, కుడి తొడ స్థానం ఇంట్లో ఆడ సంతానానికి. నువ్వు నాకు కూతురుతో సమానం. నేను నీ కోరిక తీర్చలేను అన్నాడు. దానికి గంగా, క్షత్రియ ధర్మం ప్రకారం ఒక స్త్రీ కోరిక తీర్చడం పురుషుడి బాధ్యత కాదా అని ప్రశ్నించింది. అప్పుడు ప్రతీపుడు, నాకన్నా గొప్పవాడు నా కుమారుడు శాంతనుడు నీకు సరైన భర్త కాగలడు. త్వరలోనే అతను నీ వద్దకు పంపుతాను అని చెప్పి ఆమెను తన కోడలిగా పరిచయం చేయడానికి అంగీకరించాడు. కాలం గడిచి శాంతనుడు రాజు అయ్యాక ఒకరోజు గంగానది తీరాన గంగను కలుసుకున్నాడు. ఆమెను చూసిన మొదటి చూపులోనే ఆమె అందానికి దాసుడై ప్రేమలో పడ్డాడు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. దానికి గంగా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ ఒక షరతు. నేను ఏం చేసినా నువ్వు నాకు అడ్డు చెప్పకూడదు, నన్ను ప్రశ్నించకూడదు. నువ్వు నాకు అడ్డు చెప్పినా నన్ను ప్రశ్నించినా నేను వెంటనే నిన్ను వదిలి వెళ్లిపోతాను అని తీవ్రమైన నిబంధన పెట్టింది. ఆమెపై ఉన్న అపార మోహంతో శాంతనుడు ఎటువంటి పరిణామాలు ఆలోచించకుండా సరే అని మాట ఇచ్చి ఆమెను పెళ్లి చేసుకున్నాడు. సంవత్సరం తర్వాత వాళ్ల ప్రేమకు ప్రతిరూపంగా ఒక మగబిడ్డ పుట్టాడు. ఆ బిడ్డను తన చేతుల్లోకి తీసుకుని గంగానది తీరానికి వచ్చి ఆ బిడ్డను ఆ నది ప్రవాహంలోకి విసిరేసింది. శాంతనుడు షాకయ్యాడు. కాని తను ఇచ్చిన మాట గుర్తొచ్చి తన కోపాన్ని, ప్రశ్నను గొంతులో ఆపుకున్నాడు. మరుసటి సంవత్సరం మరో బిడ్డ పుట్టాడు. అతన్ని కూడా అలాగే చేసింది. ఇలా వరుసగా 7 పిల్లల్ని గంగానదిలో విసిరేసి వారికి మరణాన్ని ప్రసాదించింది. శాంతనుడు ఏమీ చేయలేక కేవలం కుమిలిపోతూ నిస్సత్తువుగా ఉండిపోయాడు. తర్వాత 8వ బిడ్డ పుట్టాడు. తన్ని కూడా అలాగే చేయబోతుంటే శాంతనుడు ఇక సహించలేకపోయాడు. ఆగ్రహంతో గంగను అడ్డుకొని, గంగా, నువ్వు ఈ బిడ్డను కూడా చంపడానికి నేను ఒప్పుకోను. నేను రాజుని, నా రాజ్యానికి నాకు వారసుడు కావాలి. ఇంతటి ఘోరం ఎందుకు చేస్తున్నావు అని గట్టిగా ప్రశ్నించాడు. దానికి గంగా, రాజా, ఈ 8 మంది పిల్లలు పూర్వజన్మలో 8 మంది వసువరు. వశిష్ఠుడి శాపం కారణంగా వీరు మానవులుగా జన్మించారు. మానవులుగా పుట్టి మరణిస్తేనే వారికి శాప విముక్తి, మోక్షం లభిస్తాయి. అందుకే నేను వారిని విముక్తం చేశాను. అయినా నువ్వు నాకు ఇచ్చిన మాట తప్పావు కాబట్టి మన షరతు ప్రకారం నేను ఈ రోజు నుండి నిన్ను వదిలేస్తున్నాను. అలాగే నువ్వు వద్దన్నావు కాబట్టి ఈ బిడ్డను నేను చంపను. పెంచి విద్యలు నేర్పించిన తర్వాత నీకే తిరిగిస్తాను అని చెప్పి ఆ బిడ్డతో సహా వెళ్లిపోయింది. ఆ 8వ బిడ్డే దేవవ్రతుడు. కొన్ని సంవత్సరాల తర్వాత శాంతనుడు వేటకు వెళ్లినప్పుడు నది తీరాన ఒక 16 ఏళ్ల కుర్రాడు తన విలువిద్యతో అద్భుతం సృష్టిస్తున్నాడు. బాణాలు వేసి నది ప్రవాహాన్ని కూడా అడ్డుకుంటున్నాడు. ఆ వీరత్వం చూసి శాంతనుడు ఆశ్చర్యపోయాడు. అక్కడికి వచ్చిన గంగ, రాజా, ఇతను నీ కుమారుడు. ఇతనే దేవవ్రతుడు. ఇతనికి విద్య నేర్పించింది పరశురాముడు, సకల శాస్త్రాలు నేర్పించింది వశిష్ఠుడు. ఇతను అత్యంత యోధుడు, వీరుడు, జ్ఞాని అని పరిచయం చేసింది. తన రాజ్యానికి సరైన వారసుడు దొరికాడని సంతోషించి శాంతనుడు దేవవ్రతుణ్ణి తన రాజ్యానికి సింహాసన వారసుడిగా తీసుకువెళ్లాడు. కొంతకాలం తర్వాత శాంతనుడు గంగా తీరంలో ప్రయాణిస్తుండగా ఒక సుగంధం ఆయనను ఆకర్షించింది. ఆ సుగంధం ఎక్కడి నుండి వస్తుందని వెతకగా అక్కడ ఒక చేపలు పట్టే దాసరాజు కుమార్తె కనిపించింది. ఆమె పేరు సత్యవతి. ఆమెపై ఆయన మనసు లగ్నమైంది. శాంతనుడు ఆమె తండ్రి వద్దకు వెళ్లి, నీ కూతురుని నాకు ఇచ్చి పెళ్లి చెయ్యి అని అడిగాడు. దానికి ఆ దాసరాజు, నేను పెళ్లి చెయ్యను. నీకు ఇప్పటికే దేవవ్రతుడు అనే మహావీరుడైన కుమారుడు ఉన్నాడు. నా కూతురికి పుట్టే పిల్లలు ఎప్పటికీ రాజులు కారు. వాళ్లు జీవితాంతం నీ మొదటి కొడుకు సేవలో ఉండాలి. మనవళ్లకు అలాంటి జీవితం వద్దు అని కరాఖండిగా చెప్పాడు. తర్వాత ఏం జరిగింది? సత్యవతితో శాంతనుడికి పెళ్లి జరిగిందా? దేవవ్రతుడు తన తండ్రి సుఖం కోసం తన జీవితంలో ఎంతటి భయంకరమైన ప్రతిజ్ఞ చేయబోతున్నాడు? ఆ ప్రతిజ్ఞే చరిత్రలో నిలిచిపోయే భీష్ముడి ప్రతిజ్ఞ ఎలా అయింది? మహాభారత కథను మలుపు తిప్పిన ఈ కీలక సన్నివేశాలు తర్వాతి భాగంలో తెలుసుకుందాం.